ఓం నమః శివాయ. శివశంకర.
ఓం నమో నారాయణాయ. గోవింద.
ఏమే? నేనేం పలికితే నువ్వేం పలుకుతాండేది?
మీరు ఎలాగ పలుకుతుంటే అలాగనే పలుకుతున్నాను.
చెవులు వినపడవా?
అదేమిటి?
చెవురాని. ఏయ్, ఈ ఓలుగుండ పట్టణంలో కట్టుబాట్ల నియమాలు నీకు తెలుసునేమే?
అదేమిటత్తయ్యా?
గోవిందంటే గొంతులు కోస్తాము, నానంటే నాలుక దెబ్బతాము. దానికి మించి మాట్లాడనుకో, వాళ్ళ తలకాయలు నరికేసి ఊర ముందు ఎలాడగడతాం.
అవునత్తమ్మా.
ఆ పెద్ద మననే రెండు తీసేసి ఆడగట్టింది కుక్కలు ఎదుర్కొని. ఏమి?
అవునత్తయ్యా.
అట్లా నీవు ఎదుర్కొని వెళ్ళిపోవాలా ఎట్లా? వింటావు కదా?
అలాగే ఉంటానత్తయ్యా.
ఈను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.
గోవిందంటే గొంతులు కోస్తా, నానంటే నాలుక దెబ్బతా. కడుగు నీ దేవుణ్ణి. యాడ నీ దేవుడు ఇక్కడ? యాడే? యాడా అంటే?
నా కూతురు కొడతాను దేవుడు. నా కూతురు కొడతాను. నా కూతురు కొడతాను, ఎవరిది? నీ అత్త గుర్తంతా ఎండిపోయింది మన పాపం.
నన్ను కొట్టేదాలా, తిట్టేదాలా.
ఓయ్! ఆపవే. నేనేం కొడతలేమే నిన్ని?
అత్తయ్య.
కొడుతునేమే? తిడుతున్నా? ఉగే, ఉగే అని. ఎవరిదది? ఎవరిది? ఎవరిదిరా? ఈ పక్క కప్ప, ఆ పక్క కప్ప.
ఓ, కప్ప కాదు, చిప్ప, కొబ్బరి చిప్ప.
కాదా?
కొబ్బరి చిప్ప, అది కప్ప చిప్ప కాదా?
యాదిదా? నీదేనంటనే. ఆయ్.
అత్తమ్మ.
నేనేం కొడతలేమే నిన్ని?
లేదత్తయ్య.
కొడుతున్నా, తిడుతున్నా, ఒక మాట అంటేమే? చెప్పవే. నన్ను కొట్టేసా, తిట్టేసా అని ఊరోళ్ళకందరికీ చెప్పుకొని వస్తావేమే?
పురుగులు పడతాయి.
రా ఇక్కడ.
పురుగులు పడతాయి.
ఏం పెద్దమ్మ, నువ్వు గేట్ ఎత్తురా పెద్దమ్మ, పోతే పని చెప్పట్లే. ఎంత కడుపు కాలుతుంది అట్లే. కొడితేనేపే వదినా. ఓ గేట్ ఎత్తరట్లే, ఎంత బాధ అవుతుందట్లే. ఎంత పెడితే ఎంత చూస్తట్లే. ఎవరేమ్మా? అవి మొయ్, మొయ్యి నా సౌతే అట్లే. కోడలతో దండించుకునే శాతకాలు అయినా ఈ ఊరు నా సౌతులు మంచోళ్ళు అయితే కదా. వచ్చి రాగానే నా కోడలకి నేర్పాట్లు నేర్పించేసినారు అట్లే. ఆ.
అత్త కరెక్ట్‌గా ఉందా?
ఎవరా?
అత్త.
ఏమి నాకేమి ఈ ఊర్లో ఎట్లా బతికిందా అన్నట్లే.
ఎట్లా బతికింది?
వాడు ఎక్కడ సచ్చి లేకపోతే చెప్పింది అట్లే.
ఈ ఊర్లో యామగొంత ట్రైన్ పెట్టించుకొని బతికిందా?
ఏ ఏయ్! పెట్టించుకునేది కాదు. ఏలు తిట్లు చూపించుకునే ఆడదు కాదని చెప్పు.
మీ అత్త పిల్లలతో కూడా ఇడిచిండేది కాదు.
ఏంట్యా?
ఆకలి అన్నం పెట్టింది. కూకోమంటే తల అట్లే పనుకుంటుంది.
ఏంట్యా?
కూకోమంటే తల అట్లే పనుకుంటుంది. అట్లా పెట్టుకునేది.
ఏంట్యా?
చూడే, సుబ్బారెడ్డికి మీ అత్తకి బాగేపల్లి పోటీ.
అది చెప్పు దానికి.
ఎలక్షన్‌లో గుర్తులు.
చెప్పు దానికి. చెప్పు.
సన్నగా ఉండే ఆడోళ్ళతో నమ్మకూడదు.
ఎలా?
భలే ఆట మాటలు మీరు. సుబ్బారెడ్డికి మీ అత్తకే పోటీ ఎలక్షన్‌లో.
ఆ.
సుబ్బారెడ్డి ఏం గుర్తులు ఎలక్షన్‌లో?
చెప్పు.
సుబ్బారెడ్డిది రాకులు గుర్తు, మీ అత్తది రోలు గుర్తు.
యాది గెలిచా?
రోలే గెలిచింది.
ఆ.
సుబ్బారెడ్డి సోల్పా.
ఎన్ని ఓట్లు?
ఓటింగ్ ఎంత?
50,000 మెజార్టీలో గెలిచింది.
అది.
అన్న, నువ్వు యాదానికి అయినా ఓట?
ఎప్పుడు రోలే. నా రోలే ఎప్పుడే.
నువ్వు మెత్త మాట వినవు. అయినా ఇద్దరు నా కొడుకు కొట్టేసి వెళ్ళిపోయి. మీ అత్త చాలా మంచిది, ఎట్లా బతికినేది.
చెప్పురా.
మీ అత్త ఈదంటే పడితే నీ వెనక 20 మంది పోతారు.
ఏంటే?
అప్పటికి.
ఇంకా 10 మంది రమ్మను. ఆ పొద్దు దేవుడు ఇంత ఇచ్చినాడు, రేపు అది చేసుకో, రేపు అంత అవుతుంది. దేవుని సొమ్ము దేవునికే బానే.
పోన్లే, వీళ్ళ అమ్మ సొమ్ము అనుకోవాలి. ఆ పొద్దు అంత ఇచ్చినాడు, ఈ పొద్దు అంత అవుతుంది.
అంత అయింది.
పోతే పోన్లే.
ఇప్పుడు ఇంత చేసుకో అన్నా, రేపు అంత అవుతుంది.
అంతే పోన్లే, చూడు, ఇను మెత్త మాటలు. ఆరు మంది కోడళ్ళు పరాయి సోతులు.
ఆ.
వాళ్ళ అన్న కూతురు నువ్వు. పాపం ఎట్లా బతికిండేది మీ అత్త.
ఎంత బాధ అవుతుంది అప్పయ్య.
మీ అత్త పాపం చూడే, మీ అత్త తలారోనికి పాలిచ్చిన దేవతను వాడు కొరికినాడు మడుగు.
ఏంద్రా?
పాలబుట్టి.
ముయ్.
పాలబుట్టి. అడుగు. లేదు, మీ అత్త లేని దేవతను వాడు ఎక్కినాడు మడుగు.
ఏందే?
మీ గేట్ ఆపద్దని ఎక్కినాడు వాడు.
లేదు.
అట్లా బతికినది మీ అత్త. ఈ కాలంలో మీ అత్త ఇడిచిండే.
ఆ?
ఎంత బతికినాడంటే కదా, పొద్దునే వెయ్యే కదా.
ఏమే? వెయ్యి ఇరువురు. ఆయప్పలు పెట్టుకోండి, ఒరే కట్టలన్నీ. నీకు 10 ఏళ్ళు అయిపోయి స్విచ్ ఆఫ్ అయ్యి, నువ్వు మూసుకో. నీ బతుకు నాకు తెలియదు కాదంటే. పొగలొచ్చిన బట్ట, అదేందో ఒగలొచ్చిన బట్ట పొగలొచ్చి అట్లా పోయినట్ట. నీ అట్లా మగోడు. ఏయ్, ఏమి? నా మాట వింటావా? నీ దేవుని మరుస్తావా?
అత్తయ్య, నా దేవుడిని నీకు ఎంత మాత్రమైనా మరువలేను అత్తమ్మ.
ఏంది?
లడ్డు, తిరుపతి లడ్డు.
నాకు అట్లా లడ్డు ఇడిచిపెట్టేది స్వామి.
ఆ?
ఆ పక్క ఒక లడ్డు పెట్టుకొని ఇట్లా ఇట్లా అనుకుంటాడు.
కాదు, సైజ్ అవుతుందా లేదా? సైజు.
ఏం సైజురా?
కాదు మా, ఈ వద్దా?
ఏయ్, నా మాట వింటావా? నీ దేవుని మరుస్తావా?
నా దేవుడిని నేను ఎంత మాత్రమైనా మరువలేను అత్తమ్మ.
నువ్వు ఏంటికి మరుస్తావే? కదిరికట్ట పుట్టినది, దాసది, దొమ్మది, దొక్కుది లే. దొంగ ముండ. ఎంత పెడితే ఇంకే? ఎంత చూస్తే? దానికి ఎంత పెడితే? చూస్తే? రా ఇక్కడ.
మన వారం విడిచిపెట్టి వెళ్ళిపోయింది నిన్ను.
ఆ, ఎంత ఉండాలి దీనికి?
ఉండాలా? ఆ?
ఏమి?
ఏమి ఏమి ఏమి, మీ అత్త వాళ్ళు ఈ ఊరోళ్ళంతా కట్టుకోనని మీ అత్తనే.
ఎవరా?
కట్టుకొని బా వాళ్ళు ఊరోళ్ళంతా.
ఏయ్, మీ ఊళ్ళో కట్టుకుంటే నేనే ఊరికే ఉంటానా చెప్పు?
వీళ్ళంతా కట్టుకోమంటానన్నా.
నేనా తప్పకుండా కట్టుకోవాల్సిందే అంటే.
వెయ్యంతా ఈ పొగుడు మీదే పట్టిరా.
అంతే. ఆయన పొడిచింది ఎట్లుంటుంది చెప్పు.
కోడలు అత్తని పట్టుకొని కొడితే.
ఎవరు? నా కోడలు నా ఇష్టం, నేను యాడినా దండించుకుని మీకేమంట మంట? యాడైనా దండించుకుంటానంతే.
యాడ దండించుకుంటావు?